Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము బీరకాయ పప్పు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మరి, ఒక్క బీరకాయ, అరకిలో బీరకాయ, 2 టమోటాలు, ఒక ఎర్రగడ్డ, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి వేసాను ఫ్రెండ్స్. కొంచెం గోరంత చింతపండు అన్నమాట. బీరకాయ పప్పులో చింతపండు మరిగింత పట్టదు ఫ్రెండ్స్, సరేనా? నేనైతే కొంచెం కందిపప్పు నానేసాను అన్నమాట. చూడండి, అన్నీ తరిగి కడిగి మంచిగా నీట్గా చేసి పెట్టేశాను. చింతపండు కొంచెం చాలు ఫ్రెండ్స్. పప్పు కూరల్లో పప్పులుసు, పప్పు, ఆకుపప్పు అలా ఏదైనా చేసుకుంటే కొంచెం చింతపండు చాలు, మరిగింత వేయకూడదు మరి, సరేనా? చూడండి, కందిపప్పు కడిగి నాని పెట్టేశాను. ఇప్పుడు కుక్కర్లో వేసేస్తే మంచిగా ఉడికిపోద్ది ఫ్రెండ్స్, సరేనా? కుక్కర్లో వేసేసి కొంచెం నీళ్ళు చాలు ఫ్రెండ్స్, మరిగి వేయకూడదు మరి. ఒక అర గ్లాస్ అలా వేసుకోవాలి, ఎందుకంటే బీరకాయ నీళ్ళే కదా ఫ్రెండ్స్, కాబట్టి కొంచెం నీళ్ళు చాలన్నమాట. బీరకాయ పప్పు చాలా చాలా బాగుంటుంది. ఎండలకి చలవ ఫ్రెండ్స్, వేడి కూడా ఉండదు కదా. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసాను. చూడండి, స్టవ్ మీద పెట్టేశాను. మరి ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్. ఎంత ఫ్రెండ్స్, కుక్కర్లో అయితే బాగానే ఉడికిపోద్ది, ఎనిపే పని కూడా ఉండదు. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో మరి, చాలా బాగా మెత్తగా వచ్చేసింది. ఉరికి ముద్దకం తల తిప్పితే చాలు ఫ్రెండ్స్, సరేనా? మెత్తగా అయిపోయింది. ఇంకా తిరగమాత పెట్టేద్దాం మరి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ బీరకాయ పప్పు. అయితే కుక్కర్లో పెట్టేటప్పుడు సాల్ట్, ఉప్పు వేయకూడదు ఫ్రెండ్స్, అంటే సరిగా ఉడకదని అంటారు మరి. అంతా దింపిన తర్వాత అది ముద్దకంతో రుబ్బేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్ పప్పు కూరల్లో, సరేనా? చూడండి ఎంత బాగా మెత్తగా వచ్చేసింది. మరి అంత మెత్తగా కూడా రుద్దకూడదు ఫ్రెండ్స్. బీరకాయ, వంకాయ ఇలాంటి బజ్జి ఆకుకూరలు అలాంటివి కొంచెం బీరకాయ కానీ వంకాయ కానీ కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది బజ్జీ, మెత్తగా ఉండకూడదు మరి, సరేనా? ఇప్పుడు తిరగమాత పప్పు తిరగమాత పెట్టేద్దాం. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం కసూరి మేథి వేసేసాము కదా. ఇప్పుడు ఉల్లిపాయలు అవి వేసేద్దాం ఫ్రెండ్. పప్పు కూరల్లో, పప్పులుసులో, బజ్జీల్లో ఉప్పు మిరపకాయలు అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పప్పు కూర వేసుకొని తినేటప్పుడు ఉప్పు మిరపకాయ నెంచుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఉప్పు మిరపకాయలు వేసి పెట్టాను కాబట్టి కొంచెము తిరగమాతలో వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు మిరపకాయలు కూడాను చాలా బాగుంటుంది మరి.
అంతే ఫ్రెండ్స్, అయిపోయింది కదా. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. తిరగమాత వేసేస్తే పప్పు కూరల్లో మాత్రం తిరగమాత మంచిగా బాగా వేగాలి ఫ్రెండ్స్, నల్లగా లేకుండా ఎర్రగా వేగాలి, సరేనా? ఉప్పు మిరపకాయలు చూడండి, సన్నకాయలు చిన్న కాయలు వేసుకోవాలి ఉప్పు మిరపకాయలు ఫ్రెండ్స్. ఎప్పుడైనా కారం ఉండదు కాబట్టి చూసి. ఓకే, ఇప్పుడు తిరగమాత అయిపోయింది కదా, ఇంకా పప్పులో వేసేద్దాం మరి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్. అలా అన్నమాట. ఈ బీరకాయ పప్పు వేడివేడి అన్నంలో, చపాతీలో, పుల్కాలు, టిఫిన్ దోశలు అన్నిట్లో చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? మీకు కానీ ఈ బీరకాయ పప్పు చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? Okay friends, bye.